నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా mahabubnagar జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్సై ఆర్ శేఖర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం మన దేశాన్ని గణతంత్ర దేశంగా ప్రకటించిన సుదినం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరికి రాజ్యాంగ స్ఫూర్తిగా అనుగుణంగా ప్రజాస్వామ్యం పరిరక్షణే ధ్యేయంగా నడుచుకోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
తోటి స్టాఫ్ మరియు ప్రియమైన విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ రోజున ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. గణతంత్ర అని ఎందుకంటారంటే ఏదైనా ఒక రాజ్యానికి, ఏదైనా ఒక దేశానికి నియమిత కాలానికి ఒక ప్రెసిడెంట్ ఎన్నుకుంటే అది గణతంత్ర రాజ్యం అని అంటారు. సో అట్లా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం రాష్ట్రపతిని ఎన్నుకుంటాం కాబట్టి మనది కూడా గణతంత్ర దేశం కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని రాజ్యాంగం అమలు అమల్లోకి వచ్చిన రోజు జరుపుకుంటున్నాం కాబట్టి ఈ జనవరి ఇరవై ఆరున మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే ఏదైతే ఎంతో మంది అమరులు, ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు, అతివాదులు, మితవాదులు అందరూ కలిసి పోరాటం చేస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి. మన దేశం విదేశాల నుంచి విముక్తి పొందింది. పొందిన తర్వాత మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలంటే ఏ రకమైనటువంటి నియమ నిబంధనలు ఉండాలనేటువంటి కోణంలో ఆలోచించినప్పుడు అప్పుడు రాజ్యాంగ ముసాయిదా కమిటీ అని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు అంబేద్కర్ గారిని నియమించి అనేక దేశాల రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి అందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను మన దేశానికి ఏవైతే అనుకూలంగా ఉన్నాయో వాటిని ఆ యొక్క దేశాల నుంచి తీసుకొని మొత్తానికి రాజ్యాంగాన్ని రచించారు. ఈ రాజ్యాంగాన్ని రచించడానికి దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. సో ఈ విధంగా ఒక రాజ్యాంగ ముసాయిదా కమిటీ రూపొందించినటువంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చింది. యాక్చువల్లీ మనకు ఆమోదం పొందిందేమో నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో, బట్ అమల్లోకి వచ్చింది మాత్రము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. కాబట్టి ఆ యొక్క దినాన్ని మనము గణతంత్ర దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ గణతంత్ర ఈ గణతంత్ర దినోత్సవంలో మనం ముఖ్యంగా మన యొక్క ఉద్యోగరీత్యా మనం తీసుకోవాల్సినటువంటి పాటించాల్సినటువంటి ఏంటంటే, మనమందరం కూడా మన యొక్క శక్తి మేరకు కష్టపడి మన యొక్క పోలీస్ స్టేషన్ను మన యొక్క యూనిట్లో ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్క హోంగార్డ్ నుంచి ఇక ఎస్ఐ ఆఫీసర్ వరకు అందరం కూడా కష్టపడి పనిచేసి మన పోలీస్ స్టేషన్ని ఈ యొక్క యూనిట్లో ముందుండే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. మనకు అందరికీ తెలుసు ఫ్రెండ్లీ పోలీసింగ్. ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేటువంటిది ఎట్లా ఏ విధంగా ఉండాలనేటువంటిది కూడా మనకు చాలాసార్లు మనం డిస్కస్ చేసినాం. అదేవిధంగా నిత్యం పోలీస్ స్టేషన్ ఉంటే ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండి ప్రజల యొక్క అవసరాలను గుర్తించి వారి యొక్క అవసరాలను అర్థించి వచ్చిన వారికి వారి యొక్క సహాయం చేసే విధంగా మనం అందరం కూడా ఉద్యోగం ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాలని ఖచ్చితంగా మనం అందరం కూడా అది పాటించి మన యొక్క పోలీస్ స్టేషన్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.